జై వాసవి.
పెద్దలు, మన పార్లమెంటు సభ్యులు మా కోసం ఇవాళ చాలా టైం వెచ్చించి ఎన్నో కార్యక్రమాలు ఉన్న నెల్లూరు నుంచి ఇప్పుడే విచ్చేశారు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు MP గారు, వారికి మా వాసవి క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. Welcome sir.
Sir stage ఖాళీ చేయండి అందరూ, ప్లీజ్ దిగండి, కింది దిగండి అందరూ.
మా ongole పార్లమెంట్ సభ్యులు మా పెద్ద ఆయన శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం. అందరూ కూర్చోండి ప్లీజ్.
ఒకసారి గట్టిగా చప్పట్లండి అందరూ, గట్టిగా చప్పట్లు.
నిలబడిన వాళ్ళందరూ ఒక్కసారి కూర్చోండి అమ్మ, ప్లీజ్ కూర్చోండి. నిలబడిన వాళ్ళందరూ కూర్చోవాలి ప్లీజ్.
అందరికీ నమస్కారాలు. ఈనాటి మిడ్కాన్ కార్యక్రమానికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రతి 6 నెలలకు ఒకసారి కలుసుకునే ఆనవాయితీగా ఈరోజు ongole పట్టణానికి రావటం నిజంగా మాకెంతో సంతోషంగా ఉన్నదనేది మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరిగా అభినందిస్తున్నానని తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ సమావేశానికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు రవిచంద్రన్ గారు, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారు, సెక్రటరీ నాగభూషణం గారు, ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాష్ గారు, vice president Konijedu Venkata Suresh Babu, vice president Yanamala Hariprasad గారికి, మాజీ అధ్యక్షులు గంపా నాగేశ్వరరావు గారికి, శ్రీమతి పాలకుర్తి గాయత్రి గారికి, శ్రీ తాతా ప్రసాద్ గారికి, ఇక పేరు పేరున ఇక్కడికి వచ్చిన 80,000 మంది వాసవి క్లబ్ సభ్యులకు, అందులో 2,000 మంది ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన వారందరికీ కూడా పేరు పేరున కూడా మీకు అందరికీ మాగుంట కుటుంబాల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. పొద్దున్న రాలేకపోయాను నేను, అంటే నా వ్యక్తిగత కారణాల వల్ల నెల్లూరులో కార్యక్రమం వల్ల చూసుకొని సిద్ధా సూర్యప్రకాష్ గారు ఆయన నిన్ననే ఫోన్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో రావాలి సార్ అన్నారు. అయ్యా సాయంత్రం అయితే రాగలుగుతాను నేను, పొద్దునైతే మా తండ్రి గారి సంవత్సరికం ఉంది కాబట్టి లేట్ అవుతుందని. లేదు, ఖచ్చితంగా 6 గంటల వరకు అందరూ ఉంటారు, మీరు దయచేసి రండి అని చెప్పినందువల్ల ఇక్కడికి వచ్చి చూస్తే ఈ కార్యక్రమాన్ని మిస్ కాకూడదు ఎవరు కూడా, బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు. ఎందుకేమిటంటే ఈ క్లబ్లో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా ముఖ్యంగా చెప్పాలంటే పెద్ద ఆయన కొణిజేటి రోసయ్య గారు కూడా చెప్పేవారు, మా వయసు దాన్ని సభల్లో కూడా మీరు మా సభ్యులని చెప్పని ఆయన ఎప్పుడు కూడా ఆప్యాయంగా పిలుచుకునేవాడు. అందువల్ల వాసవి క్లబ్ అనేది చాలా ఇంపార్టెన్స్ వచ్చింది. ఆర్యవైశ్య సోదర సోదరి వాళ్ళందరూ వచ్చారు, సంతోషంగా అటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఉన్నప్పుడు కూడా దేశానికి సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఆర్యవైశ్యులందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, దాదాపు 150 కోట్ల రూపాయల వరకు కూడా ఈ ప్రతి సంవత్సరము ఈ మిట్కాన్ కాదు, ఆర్య వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఖర్చు చేసి సహాయ కార్యక్రమాలు కూడా చేస్తున్నారంటే ఆ భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు కూడా చల్లగా చూస్తాడనేది మా కుటుంబం ఎప్పుడు కూడా మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నది. ఉన్న దాంట్లో మనం కొంత ప్రజాహిత కార్యక్రమాలకే మనం చేయాలనేది పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఆ సేవ చేసే గుణం అనేది ఆ భగవంతుడు మీకు ఏర్పరిచినాడు. ఆ భగవంతుడు ఏర్పరిచిన కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకెళ్తూ ఇటువంటి కార్యక్రమాలు కూడా అందరూ కలుసుకోవటం, ప్రతి ఒక్కరు ఉత్సాహంగా ఈరోజు చూస్తుంటే మా మిత్రులు స్నేహితులు అంటే ongole వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు కూడా 5 స్టేట్ల నుంచి వచ్చున్నారన్నారు. 2000 మంది ప్రతినిధులు, ఇంపార్టెంట్ వ్యక్తులు అందరూ కూడా రావటం, 80,000 మంది సభ్యులు అనేది ఇంకా ఎక్కువ కూడా ప్రతి సంవత్సరం కూడా పెరగటం ఉంటున్నారు సభ్యులు కూడా అని చెప్తున్నారు. ఎప్పుడన్నా వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టినప్పుడు దయచేసి నన్ను కూడా గుర్తుపెట్టుకోండి, నేను కూడా వాసవి క్లబ్ సభ్యుడిని అనేది కూడా ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా వస్తా. ఏ ప్రాంతంలో ఉన్నా, దేశంలో ఉన్నా, విదేశంలో ఉన్నా కూడా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవటం అనేది, ఎందుకంటే ఈ జరిగిన ఎన్నికల్లో కూడా మీ సహాయ సహకారాలు ఎంతో కూడా మాకెంతో ఉపయోగపడింది అనేది. చక్కగా ఇప్పుడు మీరు చేస్తున్న వ్యాపారాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకునే దాని కొరకు ఆ భగవంతుడు ఏర్పరిచాడు ఈ ప్రభుత్వాన్ని కూడా. దేనికి భయపడక్కర్లేదు. వ్యాపారం అనేది మన వృత్తి, అది ఆ వృత్తిని మనం కాకుండా భయపడి మనం పనిచేయాల్సిన అవసరం లేదు. మీ సమస్యలు తీర్చే దాని కొరకు నాయకులందరూ కూడా, స్టేజ్ మీద ఉన్న నాయకులందరూ పెద్ద వాసవి అమ్మ మాత, జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఆ మాత.
చప్పట్లు. 1 2.
కలుసుకొని పోవాలని హడావుడిగా వచ్చేస్తున్నారు.
అలాగే మన ఈ మిడ్కాన్ కార్యక్రమానికి స్పాన్సర్గా వ్యవహరించినటువంటి భ్రమర రియల్ ఎస్టేట్స్ అధినేత మారం రోజా గారిని వేదిక చిన్న సత్కారం.
సూర్యాపేట ఈరోజు ఒక అదృష్టం, రాచర్ల కమలాకర్ గారికి గవర్నర్ గారు విద్యా సంకల్ప అవార్డు రావటం అనే దాన్ని సూర్యాపేట వాస్తవ్యులు వారికి శంకర్రావు గారికి వాసవి మాత ఇచ్చిన ఆశీస్సులు అనేది కూడా తెలుపుకుంటూ వారిని మనం అందరూ ప్రత్యేకంగా అభినందించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
నాకు ఇందాక స్నాక్స్ తీసుకునే నాకు సరిపోయేది.
ఇక్కడ లేవన్నా, కింద ఇస్తారన్నా, కింద ఇస్తారు, ఇక్కడ లేవు, కింద ఇస్తారా అన్న?
ఆ సమోసాలు అవి తిన్నాం కదా.
నేను మన ద్వారకా చేత పంపిస్తానన్నా.
అవును, ఏం మన పని లేదు పాట లేదు, మనం పోయేయచ్చు, ఇంకా వాళ్ళే చూసుకుంటారు.
పిఏ కాదు, ప్రసాద్ అని పక్కన ఫాలో అప్ చేస్తాడు. కింద ఉన్నారు రమ్మనేదా? తెస్తాడు తెస్తాడు.
ఏంటి?
Pen drive, pen drive. Okay sir చేత కప్పిమంటారా లేకపోతే? ఓకే, అట్టయితే ఆగండి. ఒక్క నిమిషం అన్న. సెలవు పద్మ గారు MP చేత ఈమె భ్రమరా. ఓకే అన్న, thank you very much అన్న.
1 2. కూర్చొని ఆహ్లాదంగా ఆనందిస్తున్న వాళ్ళే అదృష్టవంతులు, అవునా? సో ఏది మనకి నయనానందకరంగా ఉంటుందో దాన్ని ఆహ్లాదించడానికి ఎక్సలెంట్. వెయిట్ చేస్తున్నా, బట్ మీరు ఎంతంగా ఉండాలి మినిట్స్. నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ గ్రూప్ అమ్మా, నువ్వు సింగలా? ఏం పేరు? శృతి. నెక్స్ట్ శృతి గారి నుంచి భరతనాట్యము. రాని, ఆల్ the very best. వాళ్ళకి పెద్దవాళ్ళందరూ కూడా ఆశీర్వాదపూర్వకంగా వాసవి క్లబ్స్తో అభినందించండి. 1 2 అన్న.
Congratulations children.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran గారు, అట్లనే కేసీజీఎఫ్ ఈ రామకృష్ణ గారు vice president, doctor HS Nagabhushanam గారు సెక్రటరీ, సిద్ధా సూర్యప్రకాశ్రావు గారు ట్రెజరర్. అట్లానే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వాసవి క్లబ్ మెంబర్స్ కానీ అట్లానే ప్రెస్ మీడియా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈరోజు prakasham జిల్లాలో ongole హెడ్ క్వార్టర్స్లో ఈ వాసవి క్లబ్ సంబంధించి సుమారు 5 రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం 2000 మందితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషం. అదేవిధంగా షార్ట్ పీరియడ్లో మెంబర్షిప్ 80,000 పూర్తి చేయటం, అదేవిధంగా దగ్గర దగ్గర 1200 క్లబ్స్ ఈరోజు భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ ఎక్కడైతే మన వయసులు ఉన్నారో అన్ని చోట్ల కూడా ఈ విధంగా మీరు క్లబ్లు అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసి చాలా బ్యూటిఫుల్గా మీరు రన్ చేయటం మనస్ఫూర్తిగా ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే నేను లైనేజంలో పనిచేశాను, లైనేజంలో డిస్ట్రిక్ట్ గవర్నర్గా కూడా నేను పనిచేయటం జరిగింది. అనేక కార్యక్రమాలు మా ఆయాంలో చేయటం జరిగింది. ఈరోజు చూస్తే అన్నిటికన్నా కూడా ఇంకా వాసవి క్లబ్స్ ఈరోజు లైనేజ్ కానీ రోటరీ కానీ మించి యాక్టివిటీస్ కానీ సోషల్ ఆర్గనైజేషన్లో ముందుండటం కానీ మెడికల్ క్యాంపులు కానీ ట్రీ ప్లాంటేషన్ కానీ వయసు సోదరులు ఎవరికైనా బాగలేకపోయినా ఆదుకోవటం కానీ అనేక విధాలుగా కూడా ముందుకు రావటం చాలా సంతోషం. భవిష్యత్తులో అమ్మవారి కృపా కటాక్షాలతో ఇంకా బాగా డెవలప్ కావాలని ప్రపంచ దేశాల్లో కూడా వయసులు ఎక్కడుంటే అక్కడ వాసవి క్లబ్ ఇన్స్టాల్ చేయాలి, ప్రోగ్రామ్స్ తీసుకెళ్ళాలి, ప్రజల్లో ముందుకెళ్ళాలి, మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని మీ అందరూ కోరుకుంటూ ఈరోజు ongole విచ్చేసిన అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమం జయప్రదం చేసిన మీ వాసవి క్లబ్ సంబంధించిన అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
చెట్లు కానీ అనేసి అమ్మవారిని కోరుకుంటూ ఇంకా మంచి పై స్థాయికి రావాలని అమ్మవారిని వేడుకుంటున్నాం అన్న. Wish all very best అన్న.